గిరిజ, గిరిజ, ఏమిటో పరిచయం.
ఏం లేదు.
సరే, శాయన్ నా పెళ్ళికి వెళ్ళాను కదా, నాకు కూడా క్లబ్లో యానివర్సరీ ఫంక్షన్ ఒకటి ఉంది. బహుశా నేను రావడానికి కూడా లేట్ కావచ్చు. ఇంట్లో పనాలు ఎవరు లేరు, తలుపుని గళ్ళు వేసుకుని జాగ్రత్తగా. ఓకే, వస్తా. మర్చిపోవద్దు, తలుపులన్నీ గళ్ళు జాగ్రత్తగా వేసుకో. రైట్.
సాయన్న పెళ్లికి వెళ్ళడం, మేనేజర్ రాకపోవడం, ఇంట్లో పనివాళ్ళు ఎవరు ఉండకపోవడం, చందు ఆలస్యంగా వస్తానని చెప్పడం, ఇదంతా చందు ప్లానే. నన్ను చంపడానికి తీసిన ప్లాను.
ఆగో, ఇవాళ నిన్ను నీ బిడ్డను చంపకుండా వదిలిపెట్టను, మీ ఇద్దరిని చంపకుండా వదిలిపెట్టను.
అనుకోవడానికి అసహ్యంగా ఉంది.
నీవేమనుకున్నా సరే మీ ఇద్దరిని చంపకుండా వదిలిపెట్టను.
ఎక్కడ తప్పించుకో? ఇంత దుర్మార్గాన్ని తెగించావట్రా, దుర్మార్గాన్ని తెగించావట్రా.
Hello, police station.
చెప్పరా, చెప్పరా రాస్కెల్, మా భార్య బిడ్డలు ఎందుకు చంపాలని ప్రయత్నం చేసావు? చెప్పు, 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 చెప్తావని ప్రాణం చేయమంటావా?
చెప్తాను. రాజగోపాలరావు రాసిన వీల్నామా శేషారత్నం గారికి ఇవ్వకముందే రహస్యంగానే చదివేశారు. గిరిజ గారిని చంపేస్తే ఆస్తి కోసం మీరే చంపినట్లుగా రుజువు చేయటానికి కావలసిన ఏర్పాట్లని చేసుకున్నారు. భార్యలు చంపిన నేరాలకి మీకు శిక్ష పడుతుంది, మిమ్మల్ని కొన్నేళ్లు జైల్లో పెడతారు, అంతవరకు ఈ ఆస్తి నా మేనేజ్మెంట్ లో ఉంటుందని అనుకున్నాను. అందుకే గిరిజ గారిని నమ్మించడానికి నేనే ఫోన్ చేశాను.
ఇన్స్పెక్టర్, ఈ ద్రోహం లాక్కెళ్ళి జైలు పారేయండి. వీడి తిక్కన.
అరెస్ట్ చేయండి. వస్తాను సార్.
Thank you. Girija, లే. గిరిజ,
మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి.
ఎప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకంతే చాలు.
ఏమండి?